గౌరవనీయులు కొణిదెల పవన్ కల్యాణ్ గారికి సాదర స్వాగతం తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. ఇవాళ మనకు అపూర్వమైనటువంటి స్మరణీయమైనటువంటి రోజు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధిని ఒక పథకం ద్వారా మన ముందుకు తీసుకొచ్చినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని తిలకంతో మంగళ హారతితో సాదరంగా వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం.
సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు
అభివృద్ధి పథంలో మందు మన అందరికీ కూడా చక్కటి అవకాశాలను కల్పిస్తూ ప్రజలందరికీ కూడా సంక్షేమాన్ని అందించేందుకు దూరదృష్టి కలిగినటువంటి మహోన్నతమైన వ్యక్తి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి యావత్ ఆంధ్రావళి ఆడపడుచులందరూ కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ మరొక్కసారి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య సాదర స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ విచ్చేసినటువంటి మహిళా మూర్తులందరూ కూడా మీ మీ స్థానాల్లో ఆసీనులు కావాల్సిందిగా మనవి. దయచేసి గమనించి ప్రతి ఒక్కరూ కూడా మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా ప్రతి ఒక్కరికి మనవి. Yes, super six super hit. చక్కటి సుపరిపాలన అంది.